Periods సమయంలో మహిళా ఉద్యోగులకు పెయిడ్ లీవ్ ఇవ్వాల్సిన అవసరం లేదని కేంద్ర మహిళా శిశు సంక్షేమ మంత్రి Smriti Irani అన్నారు. ఋతుస్రావం అనేది వైకల్యం కాదని, మహిళా జీవితంలో జరిగే సహజ ప్రక్రియ అని ఆమె అన్నారు. రాజ్యసభలో ఆర్జేడీ నేత మనోజ్ కుమార్ వేసిన ప్రశ్నకు ఆమె ఈ విధంగా సమాధానం చెప్పారు. నెలసరి సమయంలో సెలవుల వల్ల పని ప్రదేశంలో మహిళలు వివక్షకు గురి కావచ్చని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించారు. మహిళలు నెలసరి సమయంలో పాటించాల్సిన శుభ్రతపై కేంద్రం ఏదైనా విధానానికి రూపకల్పన చేస్తుందా అని రాజ్యసభలో ఎంపీ మనోజ్ కుమార్ జూ ప్రశ్నించారు. ఇందుకు కేంద్ర మంత్రి Smriti Irani ఈ విధంగా స్పందించారు. మహిళకు నెలసరి అనేది వైకల్యం కాదు, స్త్రీ జీవితంలో అదొక సహజ ప్రక్రియ. ఈ సెలవుల వల్ల పని ప్రదేశంలో వారు వివక్షకు గురి కావచ్చు. ఋతుక్రమం పట్ల ప్రత్యేక దృక్పథం ఉన్నందున మహిళలకు సమాన అవకాశాలు నిరాకరించిన సమస్యలను మనం ప్రతిపాదించకూడదు అని ఆమె చెప్పారు. అలాగే మహిళల Periods సమయంలో పాటించాల్సిన శుభ్రతపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని ఆమె తెలిపారు. ఇందులో భాగంగా కేంద్ర ఆరోగ్య శాఖ ముసాయిదా తీర్మానాన్ని రూపొందించిందని ఆమె తెలిపారు. అలాగే 10 నుంచి 19 ఏళ్ల వయసున్న అమ్మాయిల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ప్రత్యేక స్కీమ్ను అమలు చేస్తుందన్నారు. ఇక ఈ వయసు అమ్మాయిల్లో వివిధ కార్యక్రమాల ద్వారా నెలసరి శుభ్రతపై అవగాహన కల్పించేందుకు promotion of menstrual hygiene management స్కీమ్ను ఇప్పటికే అమలు చేస్తున్నామని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా గుర్తు చేశారు. Parliament లో గత వారం Periods సెలవు అంశంపై ఓ నివేదికను సమర్పించారు. దీనిని ఆరోగ్య మంత్రిత్వ శాఖ సమీక్షించాల్సి ఉంది. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రి Smriti Irani ఈ విధంగా స్పందించడం జరిగింది.